జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా మన వెస్ట్ నియోజకవర్గంలో నిలబడుతున్నాను. మీ అందరూ దీవెనల కోసం ఇక్కడ మీ గ్రామం రావడం జరిగింది. మరి ఈ 18 నెలల్లో ఏ విధంగా నేను అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం దగ్గర నుంచి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉండి ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడైనా కొంతమందికి అందకపోయినా అది నా సొంతంగా చేయడం కానీ, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మరి 10 సంవత్సరాలు ఒక వ్యక్తికి మీరు అవకాశం ఇచ్చారు. ఈ ఒక్క అవకాశం నాకు ఇచ్చి మీతో మీ కష్టాల్లో, మీ అభివృద్ధిలో రేపు పొద్దున్న మీతో ఉండి మీ కుటుంబ సభ్యుల్లాగా మీతో ఉందామని మీ దగ్గరికి రావడం జరిగింది. మీరు దీవించి పంపిస్తే రేపు పొద్దున్న ఎమ్మెల్యేగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ రేపు జరగబోయే ఎలక్షన్లో ఎంపీగా బొత్స ఝాన్సీ గారు, మరి బొత్స ఝాన్సీ గారు రెండుసార్లు ఎంపీగా పోటీ చేశారు. ఆవిడ భీమిలిలో, బొబ్బిలిలో, అలాగే విజయనగరంలో కూడా ఎంపీగా పోటీ చేసి మన వైజాగ్ గురించి మన పార్లమెంట్లో కూడా ఆవిడ క్వశ్చన్ చేయడం జరిగింది. వైజాగ్ అభివృద్ధి కోసం కూడా ఆవిడ పాటుపడడం జరిగింది. కాబట్టి ఎంపీగా ఆవిడ నిల్చుంటున్నారు. అలాగే ఎమ్మెల్యేగా నా పేరు ఆడారి ఆనంద్ కుమార్ అని నేను నిల్చుంటున్నాను. దయచేసి ఒక అవకాశం ఇచ్చి రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా మన వెస్ట్ నియోజకవర్గంలో నిలబడుతున్నాను. మీ అందరూ దీవెనల కోసం ఇక్కడ మీ గ్రామం రావడం జరిగింది. మరి ఈ 18 నెలల్లో ఏ విధంగా నేను అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం దగ్గర నుంచి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉండి ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడైనా కొంతమందికి అందకపోయినా అది నా సొంతంగా చేయడం కానీ, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మరి 10 సంవత్సరాలు ఒక వ్యక్తికి మీరు అవకాశం ఇచ్చారు. ఈ ఒక్క అవకాశం నాకు ఇచ్చి మీతో మీ కష్టాల్లో, మీ అభివృద్ధిలో రేపు పొద్దున్న మీతో ఉండి మీ కుటుంబ సభ్యుల్లాగా మీతో ఉందామని మీ దగ్గరికి రావడం జరిగింది. మీరు దీవించి పంపిస్తే రేపు పొద్దున్న ఎమ్మెల్యేగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ రేపు జరగబోయే ఎలక్షన్లో ఎంపీగా బొత్స ఝాన్సీ గారు, మరి బొత్స ఝాన్సీ గారు రెండుసార్లు ఎంపీగా పోటీ చేశారు. ఆవిడ భీమిలిలో, బొబ్బిలిలో, అలాగే విజయనగరంలో కూడా ఎంపీగా పోటీ చేసి మన వైజాగ్ గురించి మన పార్లమెంట్లో కూడా ఆవిడ క్వశ్చన్ చేయడం జరిగింది. వైజాగ్ అభివృద్ధి కోసం కూడా ఆవిడ పాటుపడడం జరిగింది. కాబట్టి ఎంపీగా ఆవిడ నిల్చుంటున్నారు. అలాగే ఎమ్మెల్యేగా నా పేరు ఆడారి ఆనంద్ కుమార్ అని నేను నిల్చుంటున్నాను. దయచేసి ఒక అవకాశం ఇచ్చి రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుతూ మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు బలపరిచిన అభ్యర్థిగా మన వెస్ట్ నియోజకవర్గంలో నిలబడుతున్నాను. మీ అందరూ దీవెనల కోసం ఇక్కడ మీ గ్రామం రావడం జరిగింది. మరి ఈ 18 నెలల్లో ఏ విధంగా నేను అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, ప్రభుత్వం దగ్గర నుంచి ఏమైనా టెక్నికల్ ప్రాబ్లం ఉండి, ఏమైనా సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడైనా కొంతమందికి అందకపోయినా అది నా సొంతంగా చేయడం కానీ, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. మరి 10 సంవత్సరాలు ఒక వ్యక్తికి మీరు అవకాశం ఇచ్చారు. ఈ ఒక్క అవకాశం నాకు ఇచ్చి మీతో మీ కష్టాల్లో, మీ అభివృద్ధిలో రేపు పొద్దున్న మీతో ఉండి మీ కుటుంబ సభ్యుల్లాగా మీతో ఉందామని మీ దగ్గరికి రావడం జరిగింది. మీరు దీవించి పంపిస్తే రేపు పొద్దున్న ఎమ్మెల్యేగా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేసే అవకాశం ఉంది. కాబట్టి మిమ్మల్ని అందరినీ రేపు జరగబోయే ఎలక్షన్లో ఎంపీగా బొత్స ఝాన్సీ గారు, మరి బొత్స ఝాన్సీ గారు రెండుసార్లు ఎంపీగా పోటీ చేశారు. ఆవిడ భీమిల్లో, బొబ్బిలిలో, అలాగే విజయనగరంలో కూడా ఎంపీగా పోటీ చేసి మన వైజాగ్ గురించి మన పార్లమెంట్లో కూడా ఆవిడ క్వశ్చన్ చేయడం జరిగింది. వైజాగ్ అభివృద్ధి.